ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నలభై ఒకటో డివిజన్లో జనశక్తి నగర్లో సోదరుడు మహమ్మద్ రఫీ నేతృత్వంలో దాదాపు వంద కుటుంబాలు, మైనార్టీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. ఈ సంవత్సరం ఉన్న కాలంలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసే అభివృద్ధి అయితే ఏమి, అలాగే మా యువ నాయకుడు లోకేష్ గారు IT విద్యాశాఖ మంత్రులు కార్యకర్తల పట్ల చూపించే ఆదరణ అయితే ఏమి, అభిమానం అయితే ఏమి, చూ ఇవన్నీ చూసి సోద సోదరుడు మహమ్మద్ రఫీ ఆకర్షితుడై ఈరోజు తెలుగుదేశం పార్టీలో స్వచ్ఛందంగా చేరడం జరిగింది. గత నెల రోజుల నుంచి అడుగుతున్నాడు, అన్న లోకేష్ గారు మా ముస్లిం మైనార్టీల పట్ల చాలా ప్రేమగా ఆప్యాయంగా చూస్తున్నాడు. దానికి ఎగ్జాంపుల్ మొన్నటికి మొన్న సౌదీలో మన ముస్లిం సోదరుడు ఇబ్బంది పడుతూ ఉంటే ఒక వాట్సాప్ వీడియో చూస్తే మొత్తం సోషల్ మీడియాలో పెడితే దాన్ని మా దృష్టి తీసుకొస్తే, నేను లోకేష్ గారికి దృష్టి తీసుకెళ్తే లోకేష్ గారు అక్కడ ఉండే ఎంబసీతో మాట్లాడి, అంటే ఆయన రేపు పొద్దున మళ్ళా దుబాయ్కి పోయినా ఇబ్బందులు లేకోకుండా ఉండడానికి దా దాదాపు ఒక ఇరవై రోజులు వాళ్ళ ఎంబసీతో మాట్లాడి రెండు రోజులకి ఇంకా అనంతపురానికి తీసుకొని రావడం జరిగింది. అంటే ముస్లిం మైనారిటీల పట్ల మాకు మా ప్రభుత్వానికి ఉండే చిత్తశుద్ధి. గతంలో మీరు చూశారు, గత ఐదేళ్లలో కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడ్డారు, మన తెలుగుదేశం కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడ్డారు. అలాగే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కేవలం నాయకుల పార్టీ మాత్రమే, అది కార్యకర్తల పార్టీ కాదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ. దానికి ఒక ఎగ్జాంపులే, కోటి సభ్యత్వాలకు పైగా మన యువ నాయకుడు ఆధ్వర్యంలో ఎన్నడూ లేనట్టు విధంగా కోటి సభ్యత్వాలకు పైగా తెలుగుదేశం పార్టీలో ఈరోజు సభ్యత్వాలు చేయడం జరిగింది. చేయడమే కాకోకుండా కేవలం వంద రూపాయలు సభ్యత్వం కడితే ఏదైనా యాక్సిడెంట్లో కానీ ఇంకోటి ఇదైపోతే ఐదు లక్షల రూపాయలు ఈరోజు మనకి వచ్చే విధంగా మన యువ నాయకుడు లారా నారా లోకేష్ గారు కృషి చేశారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకోకుండా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా పెన్షన్ని మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచడం అయితే ఏమి, అలాగే నిరుద్యోగ యువతకి టీచర్సు డిఐసి ఓపెన్ చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు కేవలం సంవత్సరం కాలంలోనే నియమించి ఈరోజు టీచర్లను కానీ నియమించి ఈరోజు ఈ నెల ఫస్ట్ శాలరీ టీచర్స్ తీసుకునే పరిస్థితి. నిన్ననే ఫస్ట్ శాలరీ వచ్చిందని చెప్పేసి స్టేట్లో ఉండే పదహారు వేల మూడు వందల అరవై ఏడు ఉద్యోగ టీచర్లు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే తల్లికి వందనం, తల్లికి వందనం గతంలో ఎప్పుడు ఇచ్చేవాళ్ళో తెలీదు, కేవలం ఇంటికి మాత్రం ఇంటికి ఒక్కరికి మాత్రమే ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మా యువ నాయకుడు నారా లోకేష్ ఆధ్వర్యంలో తల్లికి వందనం చేపట్టడం జరిగింది. ఇప్పుడు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను పదహైదు వేల రూపాయలు. అది కానీ స్కూల్ ఓపెన్ అయిన రోజే అంటే ఫీజులకి ఇబ్బంది లేకోకుండా, అంటే స్కూల్స్ బుక్కులు కానీ ఇవన్నీ తీసుకోవడానికి కానీ, ఆ డ్రెస్సులు తీసుకోవడానికి కానీ ఇవన్నీ ఇబ్బంది లేకుండా స్కూల్ ఓపెన్ అయిన రోజే తల్లికి వందనం కానీ పడిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఇవే కాకోకుండా దీపం పథకం, అలాగే అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసడం అయితేమి, ఇవన్నీ గతంలో రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ఏవైతే మనం చేశామో అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన పేర్లు మార్చడం అయితే ఏమి, తర్వాత అన్న క్యాంటీన్లు అన్నీ మూ మూపించడం అయితే ఇవన్నీ చేశారు. కానీ మళ్ళీ మన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, మన నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో మనం ఏవైతే చేశామో అవన్నీ పథకాలు మళ్ళీ రీఓపెన్ చేయించి ప్రజలకు మేలు చేకూర్చే విధంగా చేశారు. ముఖ్యంగా ఈరోజు నిరుద్యోగ యువత చాలా ఇబ్బంది పడుతూ ఉంది. దానిలో భాగంగా ఈ సంవత్సరం కాలంలో దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు పెట్టుబడులు తీసుకొచ్చి దాదాపు పది లక్షల ఉద్యోగాలకు పైగా ప్రైవేట్ ఇండస్ట్రీస్ అయితేమి, గవర్నమెంట్ ఇండస్ట్రీస్ అయితేమి, IT అయితేమి ఈరోజు ఏఐ టెక్నాలజీ తీసుకొచ్చిన ఘనత కానీ మనం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి తెలియజేస్తాను. నిన్నటికి నిన్న గూగుల్ తీసుకొచ్చారు దాదాపు వంద మిలియన్ డాలర్లు అంటే ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు విశాఖపట్నంలో తీసుకొచ్చి ప్రపంచం మొత్తం విశాఖపట్నం వైపు తిరిగే విధంగా ఈరోజు తీసుకొచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి తెలియజేస్తాను. ఇవే కాకోకుండా ముఖ్యంగా మన అనంతపూర్ జిల్లాకైతే హంద్రీని వాటర్ వాటర్ తీసుకొని రావడం అయితే ఏమి, అలాగే డ్రిప్ ఇరిగేషన్లో రైతులకు మేలు చేసే విధంగా దాదాపు లక్ష ఎకరాలకి డ్రిప్ డ్రిప్ ఇరిగేషన్ తీసుకొని రావడం జరిగింది. ఇవే కాకుండా గతంలో మీరు చూసారు కియా ఫ్యాక్టరీని తీసుకొచ్చి అనంతపూర్ నిరుద్యోగ యువతకి దాదాపు ముప్పై ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి. ఇవే కాకుండా ఇప్పుడు ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, అలాగే డిఫెన్స్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, అలాగే సోలార్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి. వీటికన్నింటికీ అనంతపూర్ జిల్లాలో నిరుద్యోగ యువత రూప్ రూపుమాపుతారని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇవే కాకోకుండా అనేకమైనటువంటి పథకాలు రైతుకు రైతుకు మే మేలు చేకూర్చే విధంగా, అలాగే నిరుద్యోగ యువతకు మేలు చేకూర్చే విధంగా తీసుకొస్తా ఉన్నారు. ఇవే కాకుండా అనంతపురం అర్బన్ నియోజకవర్గం వస్తే గత ముప్పై ఏళ్ళ నుంచి డంపింగ్ యార్డ్ పెండింగ్ ఉంది. ఈరోజు డంపింగ్ యార్డ్ కానీ మొత్తం క్లీన్ చేసే పరిస్థితి. ఇవే కాకుండా రోడ్లు, డ్రైనేజీలు గత ఐదేళ్ళలో ఎక్కడే కానీ చేయలేదు. ఏమంటే మేయర్ మాట్లాడుతున్నాడు వాళ్ళ అంకుల్ కోసం, అంకుల్ ఏం చెప్తే అది మాట్లాడతాడు.